కమెడియన్గా సప్తగిరి హీరోగా నటిస్తూ నిర్మించిన చిత్రం pelli kani prasad. ఈ మూవీ మార్చి 21న విడుదల కానుంది. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో సప్తగిరి మాట్లాడుతూ, డైరెక్టర్ అవుదామని ఇండస్ట్రీకి వచ్చాను. అసిస్టెంట్ డైరెక్టర్గా, కమెడియన్గా, హీరోగా, నిర్మాతగా పనిచేస్తున్నాను. అయితే ఇప్పటికీ నన్ను విమర్శిస్తూనే ఉంటారు. నువ్వు కమెడియన్గా పనిచేసుకోక హీరోగా చేయటమేంటి? హీరోగా చేయటం వల్లే కామెడీ పాత్రలు తగ్గాయని కామెంట్లు చేస్తూనే ఉంటారు. నేనేంటో నాకు తెలుసు. అవతలి వారిని తృప్తిపరిచేందుకు నేను బతకట్లేదు. నేను చేసిన వాటిలో ప్రేమ కథా చిత్రం నాకెంతో ఇష్టం. హీరోగా సప్తగిరి ఎల్ఎల్బి ఇష్టం. పర్సనల్ విషయానికి వస్తే నాన్న అటవీ శాఖ ఉద్యోగి, ఇప్పుడు రిటైర్ అయిపోయారు. అమ్మ గృహిణి, తిరుపతిలో సెటిల్ అయ్యారు. హైదరాబాద్లో ఓ ఇల్లు కొనుక్కున్నాను. 23 ఏళ్ల క్రితం మాంసం తినడం ఆపేస్తానని వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏనాడు నాన్ వెజ్ తినలేదు. లవ్ అంటేనే అసహ్యం, కానీ మంచి అమ్మాయి దొరికినప్పుడు పెళ్లి చేసుకుంటాను అని సప్తగిరి చెప్పుకొచ్చాడు.